Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మేక కాళ్ళ సూప్ అండి. అదే మటన్ పాయా సూపు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఈ విధంగా కన్నా మేక కాళ్ళ సూప్ చేసుకున్నారంటే మంచి ఫ్లేవర్ తోటి చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదైతే కొంచెం ముదురు మేకది, అందుకనే నేను కుక్కర్లో ఉడికిస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం క్లీన్ చేసుకున్న మేక కాళ్ళ ముక్కలు అనేది వేసేసుకోవాలి, పాయ ముక్కలు. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకోవాలండి, ఎక్కువ కాదు. ఇప్పుడు కొంచెం సాల్ట్, అలాగే కారము, పసుపు, కొంచెం ధనియాల పొడి, చిటికెడే చిటికెడు గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా అండి. అలాగే ఒక పావు స్పూన్ మందం అల్లం వెల్లిగడ్డ పేస్టు, అలాగే ఒక 7-8 రెమ్మలు పుదీనా వేసుకొని మంచిగా ఒకసారి మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోండి కిందికి మీదకి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 నుంచి 3 గ్లాసుల వరకు, అంటే మనకు ఆ ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత వాటర్ అయితే పడతాయి అనుకుంటామో అంత వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒకసారి చేతితోటి కలబెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసి కరెక్ట్గా 3 అంటే 3 విజిల్స్ అండి, ఎక్కువ కూడా అవసరం ఉండదు. మరి ఎక్కువ బాగా మెత్తగా ఉడికిపోయినా మనకు ఆ టేస్ట్ ఉండదు. అందుకనే లైట్గా మీడియంగా ఉడికే వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను తర్వాత అయితే స్టవ్ బంద్ చేసి ఓపెన్ చేశానండి. చూసారా, మంచిగా ఉడికిపోయింది, చాలా బాగా ఉడికింది. ఇంతకన్నా మరి ఓవర్గా ఉడికినా కూడా మనకి కర్రీ అనేది కొంచెం గుజ్జు గుజ్జు అలా అయిపోతుంది, పీస్ కూడా మెత్తగా స్మాష్ అయిపోతుందండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కరెక్ట్గా ఈ విధంగా ఉడికించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్, మరి ఎక్కువగా వేయొద్దు. మరి ఎక్కువ ఆయిల్ వేసినా కూడా మనకి తినేటప్పుడు ఆయిల్ ఆయిల్ లాగా అనిపిస్తుంది. ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఒక 7-8 రెమ్మలు పుదీనా రెమ్మలు వేసుకోండి ఫస్ట్. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ఒకటి మీడియం సైజ్ది. మనం నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే అండి ఆనియన్ అనేది ఎక్కువ క్వాంటిటీ వేయద్దు, ఎక్కువ వేస్తే మనకు దాని టేస్ట్ మారుతుంది, అలాగే ఆ కర్రీ అనేది కొంచెం స్వీట్నెస్ వస్తుంది. అందుకని ఆనియన్ ఎప్పుడైనా కొంచెం తక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. ఇది మంచిగా ఆనియన్స్ అనేది వేగాలి, లైట్గా కలర్ మారాలండి దీనికి, అదే మెయిన్ ఇంపార్టెంట్. ఆనియన్స్ అనేది మారుతున్నాయి అనుకోవద్దు, లైట్గా కొంచెం బ్రౌన్ కలర్ వస్తేనే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది ఈ కర్రీ వాటికి. అలాగే కొంచెం ఒక 2-3 లవంగాలు, ఒక ఇలాచి, ఒక 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, అలాగే ఒకే ఒక చిన్నది బిర్యానీ ఆకండి ఇంతవరకు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజు టమాటో, కొంచెం బాగా మంచిగా పండిన టమాటా తీసుకోండి. ఇది కొంచెం ముక్క మెత్తబడే వరకు టమాటా ముక్క కొంచెం మగ్గించుకుంటే ఒక 1 or 2 minutes సరిపోతుంది.
ఈ విధంగా తిప్పుతూ మగ్గించుకుంటే కొంచెం స్పీడ్గా మగ్గుతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ గుర్తుంచుకోండి, మనం ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, దాన్ని బట్టి ఇప్పుడు కొంచెం వేసుకోండి. అప్పుడు ఒక హాఫ్ స్పూన్ పావు స్పూన్ మందం వేసుకుంటే ఇప్పుడు ఒక 1 స్పూన్ మందం వేసుకోండి. దీనికి కొంచెం అల్లం ఫ్లేవర్ ఎక్కువ ఉంటే బాగుంటుంది, నీచు వాసన రాకుండా చాలా బాగుంటుంది. చిన్న స్పూన్ తోటి ఒక 1 స్పూన్ మందం అయితే వేసుకున్నానండి. మనకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా పచ్చిదనం పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. మాడకుండా దగ్గరుండి ఇలా కదుపుకుంటూ వేయించుకోండి. అప్పుడు మనకి అడుగంటదు, ఆ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ మాడకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఇప్పుడు ఇదైతే మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం మిగిలిన స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాము. ఒక పావు స్పూన్ మందం గరం మసాలా. ఇదేం లేదండి, ఇలాచి, చెక్క, లవంగా 3 లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాను అంతే. ఈ 3 ఇంగ్రీడియంట్స్, నేను ఇంకా ఎక్స్ట్రా ఏం వేయలేదు గరం మసాలాలో. అలాగే ఒక హాఫ్ స్పూన్ మందం ధనియాల పొడి, కారం ఒక 2 నుంచి 3 స్పూన్లు. కారం అనేది కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం ఇందాక ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, దానివల్ల చూసుకొని వేసుకోండి స్పైసీ అనేది. అలాగే ఒక హాఫ్ స్పూన్ మందం పసుపు అండి. అలాగే ఒక 1 స్పూన్ ఉప్పు. ఉప్పు ఫస్ట్ అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నాను, తర్వాత చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ మొత్తం మంచిగా కలిసి మసాలాలు అనేది ఒక హాఫ్ మినిట్ పాటు, ఒక అర నిమిషం పాటు వేగేటట్లు వేయించుకోండి. అప్పుడు దానిలో ఉన్న మసాలాలో ఉన్న ఫ్లేవర్ కూడా మంచిగా బయటకు వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఉడికించుకున్న ఈ మటన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి మొత్తం ఆ సూప్తో పాటు అలా వేసేసేయండి. ఇలా సూప్తో పాటు అన్నీ మొత్తం వేసేసినాక ఒకసారి మొత్తం మంచిగా గరిటెతోటి తిప్పుకొని మూత పెట్టి మనకి ఎంత గ్రేవీ అయితే చిక్కదనం కావాలో అలా వచ్చే వరకు ఉడికించుకోండి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఉడికిపోయా కదా, ఎక్కువ టైం ఏం పట్టదు. మీకు ఇప్పుడు ఈ గ్రేవీకి వాటర్ సరిపోతాయి అనుకుంటే ఓకే అండి, సరిపోకపోతే ఈ టైంలోనే ఇంకా మీకు ఎంతైతే కావాలో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇంకొక హాఫ్ గ్లాస్ మందం వేస్తున్నాను. వేసేసి ఈ టైంలోనే ఒక్కసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఏమన్నా అవసరం అవుతుంది అనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే క్యాప్ పెట్టేసి ఒక 15 to 20 minutes పాటు ఉడకనివ్వండి. అలా ఉడకనిస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా ముక్కకు పట్టి పులుసు కూడా చాలా మంచి స్మెల్ టేస్ట్ కూడా వస్తుందండి. ఒక 50 మినిట్స్ తర్వాత చూస్తే చిక్కబడిపోయిందండి, చాలు. ఇంకా నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను.
ఫైనల్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలండి. మనం ఏం మసాలాలు కూడా వేసే పని ఉండదు, ఆల్రెడీ వేసాం కదా స్టార్టింగ్లోనే, ఇంకేం వేసేది లేదు. కొత్తిమీర ఒకటి వేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే చాలండి. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను, మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.